హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది సండే రోజు మండే రోజు వ్లాగ్ అనమాట. అయితే రెండు రోజులు కలిపి ఎందుకు పోస్ట్ చేస్తాను అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు కాదు, ఒక 10 డేస్ క్రితమే అయోధ్య నుంచి ఒక VVIP వచ్చారనమాట. అది అందరికీ VVIP, అందరికీ అతను స్పెషలే. కాకపోతే మా ఇంటికి ఇది ఫస్ట్ టైం అనమాట అంత దూరం నుంచి రావడం అనేది. అది ఏంటి మీకు తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి అది ఫన్నీ విషయం అవ్వచ్చు, కానీ నాకు చాలా స్పెషల్ అనమాట. అయితే సండే రోజు బ్లాగ్, మండే రోజు బ్లాగ్ కలిపి ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ముందు ముందు చాలా చాలా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, చేస్తానని అనుకుంటున్నాను, చూడాలి మరి అది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సండే రోజు ఒక స్పెషల్ అయిన రెసిపీ అని కాదు, కానీ సండే రోజు ఎలాగైనా కొంచెం స్పెషల్ రెసిపీస్ చేస్తాం కాబట్టి ఫస్ట్ అయితే నేను సండే మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈరోజు చాలా రోజులు అయిపోయింది, ఇంకా కార్తీక మాసం వస్తుంది కదా, ఇంకా నాన్ వెజ్ ఇంట్లో చాలా తక్కువ, అసలు వండే వండము. ఉల్లిపాయలే రేరుగా వండుతాను, ఏదో పిల్లల కోసం వండుతాను తప్ప నాన్ వెజ్జే వండను. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు సండే రోజు పిల్లలైతే ఎగ్ నూడిల్స్ కావాలంటే ఇంట్లో ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేసినా కూడా ఇంట్లో అత్తగారు ఉన్నారు కాబట్టి అత్తగారికి ఇదే అంటే రెండు వేరువేరుగా చేయకుండా ఒక దాంట్లోనే రెండు ప్రిపేర్ చేసేటట్టు చిన్న ఐడియా అయితే చేశాను అనమాట. మీకు ఇది యూజ్ అవుతుందేమో చూడండి, ఎందుకంటే ఇంట్లో కొందరు వెజ్ తింటారు, కొందరు నాన్ వెజ్ తింటారు. అలా ఒక రెసిపీ చేస్తే మనం రెండు రకాలుగా కూడా ఒక రెసిపీలోనే రెండు రకాలుగా ఎలా చేసుకోవాలనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ముందుగానే నూడిల్స్ బాయిల్ చేసేసి అది కొంచెం చల్లటి నీళ్ళు కొంచెం ఆయిల్ వేసేసి తీసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. సేమ్ మనం వెజ్ నూడిల్స్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ క్యారెట్, మీ దగ్గర ఏ కాయగూరలు ఉంటే ఆ కాయగూరలు వేసుకోండి. ప్రజెంట్ అయితే ఇంట్లో నాకు ఒక క్యారెట్ ఉంది, అందుకని చెప్పేసి క్యారెట్ వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే గరం మసాలా, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయనట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకి veg noodles ఎలా చేసుకుంటాం యాజ్ it అలాగే ఫస్ట్ చేసేసుకొని ఫస్ట్ అంతా బాగా కలిపేసుకొని అది కొంచెం అత్తగారి మట్టుకు సపరేట్గా తీసేసి మళ్ళీ వేరే నాన్ వెజ్ కళాయి ఉంటుంది కదా, ఆ కుక్కర్లో ఎగ్స్ అనేది హాఫ్ బుజ్జి అదే ఎగ్ బుజ్జిలా చేసేసి ఇందులో కలిపేసి మిక్స్ చేసేసి చేస్తాను అనమాట. అంటే ప్రాసెస్ కొంచెం కన్ఫ్యూజన్గా చెప్తున్నాను, ఎందుకంటే నాకు టైం లేదు. ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయకపోతే ఇంకా ముందు ముందు వెళ్తానని చెప్పాను కదా, అవన్నీ కూడా ఒకసారి ఎక్కువ అయిపోతాయి, అందుకని చెప్పేసి గబగబా చెప్పేస్తున్నాను అనమాట. ఇదైతే ఈరోజు సండే రోజు అత్తగారి కోసం బీరకాయ ఫ్రై చేశాను, మా కోసం ఫిష్ తెచ్చారు, ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ప్రిపేర్ అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. అంటే ఎందుకు ఇంత గబగబా చెప్పేస్తున్నానంటే నాకు ఈరోజు మధ్యాహ్నమే క్యాంప్ అయితే ఉంది. ఇంకా ఒక 5 డేస్కి 6 డేస్కి సరిపడే ఇంకా బట్టలన్నీ నేను ప్రిపేర్ చేసుకోవాలి. నేను అప్పుడు చేసినప్పటికీ నేను సండే వ్లాగ్ చేసినప్పటికీ ఈ న్యూస్ అంతా నాకేం తెలీదు, అప్పటికి ఏమీ న్యూస్ రాలేదు. కాకపోతే యథావిధిగా సండే వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఇంతేనండి. సండే నైట్ ఏమో చపాతీ చేసేసి సింపుల్గా అయిపోయింది. అయితే మండే రోజు ఒక స్పెషల్ VVIP మా ఇంటికి వచ్చారు అన్నాను కదా, అదైతే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను మండే రోజు. అది ఏంటి అనేది మీకు ముందేనే చెప్తాను. అయితే ఒక 1 వీక్ తర్వాత చక్కగా ఒక 1 వీక్ తర్వాత దీపాలు అయితే స్టార్ట్ చేశాను. మా దేవుడి గుడి రెగ్యులర్గా చూసిన వాళ్ళకి ఆ కొత్త VVIP ఏంటనేది తెలుస్తుంది అనమాట. నాకు ఒక్కరికే కాదు అందరికీ కూడా చాలా చాలా VVIP అని చెప్పాను కదా. అంటే ఎన్నిసార్లు అతను పూజలు చేసినా ఏం చేసినా అయోధ్య నుంచి రావడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా శుభ్రంగా దేవుడి గుడిలో పెట్టేసుకొని నీట్గా ధూపం వేశాను. అంటే నాకు ఇల్లంతా ఎంత పూజలు పువ్వులు ఎక్కువగా ఉండాలి, ధూపం ఎక్కువగా ఉంటే నాకు ఇష్టం, పూజ చేసిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఏంటో ఉదయాన్నే దీపం పెట్టకపోతే ఆ రోజంతా ఆ వీక్ అంతా ఏదో లేనట్టు ఏదో సమ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. నాకు దీపం పెడితేనే రోజు స్టార్ట్ అయ్యి అలా అన్ని పనులు చేసుకోవడానికి కానీ దేనికైనా ఉంటుంది. అందుకే ఈ 7 డేస్ వ్లాగ్స్ కూడా నేను పెట్టలేను అనమాట. నాకు పూజలు ఉంటేనే, అంటే దీపం ఉంటేనే నాకు అన్ని పనులు చేసుకోవడానికి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ VVIP ఏంటనేది ఇప్పుడే మీరే చూసేయండి.
దేవుడి గుడికి ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారు. అదేంటో మీకు ఫస్ట్ మీకు వీడియో చూపించాను. దీపం పెట్టిన వెంటనే ఎవరైనా గుర్తుపడితే నాకు కామెంట్ చేయండి. అదేంటో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ దేవుడి గుడి చాలా కలకలలాడుతుంది, చాలా చాలా బాగుంది. ఇన్ని రోజులు కొంచెం ఎలాగైనా మంత్కి ఒక 7 డేస్, ఒక 7 రోజులు మాత్రం ఒక పూజలు ఏమి ఉండవు. ఆ తర్వాత నుంచి కంటిన్యూ అవుతాయి. స్పెషల్ గెస్ట్ ఏంటి అంటే మా తోటికోడళ్ళ వాళ్ళు అయోధ్య వెళ్ళారనమాట. ఈ రాముల వారిది అయితే తీసుకొచ్చారు. చూడండి చాలా బాగుంది కదా. ఈరోజు స్పెషల్ గెస్ట్ అంటే ఇదనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత దీపాలు అనేది మళ్ళీ కలకలాడుతున్నాయి ఇంట్లో. పైన వారాహిమాతకి, లలితాదేవికి ఇంట్లో శుభ్రంగా దీపం పెట్టేసుకున్నాను. ఈ రోజుకైతే మందార పూలతో పెట్టగలిసాను అనమాట. ఏది ఉన్నా లేకపోయినా నాకు ధూపం ఫుల్గా వేస్తే ఇష్టము, అందుకే ఇల్లంతా ఫుల్గా ధూపం వేసుకుంటాను. వేసుకుంటే కూడా మంచిదండి, అంటే నెగిటివ్ ఎనర్జీ ఏమున్నా పోతుంది అని చెప్పేసి అంటారు కదా, అందుకని చెప్పేసి ఫుల్గా నేను ధూపం వేస్తాను అనమాట. నాకు ఇలా ఇష్టం ఫుల్గా ధూపం వేస్తే కనుక. జస్ట్ ఏంటో మీకు అర్థమైంది కదా. మా తోటికోళ్ళ వాళ్ళు రీసెంట్గా అయోధ్య, కాశీ, ఇంకా దగ్గర దగ్గర ఏమున్నా అవన్నీ చూశారు. అవన్నీ చూసిన తర్వాత అక్కడ నుంచి రాముల వారి, అయితే కాశీ నుంచి చిన్న చిన్న ప్రసాదాలు ఏవో తీసుకొచ్చారు. కాకపోతే అక్కడ నుంచి అయోధ్య నుంచి ఒక చిన్న రాముల వారి విగ్రహం అయితే తీసుకొచ్చారు. చాలా చాలా బాగుంది. అందుకే నేను ఈ దేవుడి గుడిలో ఒక సింహాచలం పైన ఇలా సెంటర్లో పెట్టాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, ముద్దుగా చిన్నగా ఉంది. స్వామి ఎంత చక్కగా సెంటర్లో చాలా బాగుంది చూడండి. ఇలా దీపాలు వెలుగుతో చక్కగా స్వామి కనిపిస్తున్నారు. ఇది ఈరోజు మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ఉంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా దీపం పెట్టుకుని నేను అన్నీ క్లీన్ చేశాను, తడిగుడ్లు పెట్టుకొని అన్నీ చేశాను. కానీ ఉదయాన్నే నాకు కొంచెం లెగడం లేట్ అయ్యి, చిన్న వర్షం పడడం వల్ల కొంచెం లెగడం లేట్ అయింది. అందుకే పూజ అది పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా ప్రశాంతంగా చేసుకున్నాను, బాగుంది. మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ ఇంటికి చిన్న కళ వచ్చినట్టు అయిందనమాట. అదేంటో దీపం పెడితేనే నాకు కొంచెం ఉదయం లేచిన తర్వాత దీపం పెడితే ఆ రోజు ఏదో ఎనర్జీగా ఉన్నట్టు ఉంటుంది. దీపం పెట్టకపోతే ఎంత పని చేసినా ఏం పని చేసినా ఏదో లేదు లేదు కాదు అన్నట్టు ఉంటుంది అనమాట. ఇది బాగుంది కదా. ఈరోజు స్వామివారు కూడా చక్కగా దీపాలు వెలుగుతూ చాలా అందంగా ఉన్నారు. నాకు బాగా నచ్చింది అబ్బా. అంత పూలు కూడా అంత రెడ్గా ఉండడం వల్ల ఈ దీపాలు వెలికి దేవుడి గుడి అదొకలా అంటే అది కలలా అనిపించింది.
ఇంకా పూజ అయిపోయింది కాబట్టి పిల్లలకి రెగ్యులర్గా వాళ్ళకి మనకేంటి ఆడవాళ్ళకి చీరలు నగలు అంటే ఎలా పిచ్చో ఆ పిల్లలకు కూడా చికెన్ మటన్ ఫిష్ కన్నా అన్నిటికన్నా ఈ దుంపల కర్రీ అంటే అంత పిచ్చి అనమాట. ఇంకా మా పిల్లలు రోజు పెట్టిన తినేస్తారు. కానీ వీక్స్కి ఒక 3 టైమ్స్ అయినా 4 టైమ్స్ అయినా వాళ్ళకి పొటాటో ఫ్రై అనేది ఉండాలి. ఇంకా మాకు బీరకాయ పెసరపప్పు చేశాను, రసం చేశాను, ఇంకా బీరకాయ బంగాళదుంప ఫ్రై కూడా ఉంది. ఇంకా అడ్జస్ట్ అయిపోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. వాళ్ళు కొట్టి రసం కాక కాస్త బీరకాయ పెసరపప్పు వేసాను, అలాగే బంగాళదుంప ఫ్రై కూడా పెట్టాను. అంటే పప్పు కూడా తింటే చాలా మంచిదని. ఇంకా క్యారేజ్ అయితే కట్టేశానండి, అతనైతే పట్టుకెళ్ళి ఇచ్చేసారు.
అమ్మయ్య, ఇప్పటికైతే పని అయింది, పూజ అయింది, వంట అయింది, పిల్లల క్యారేజ్లు అయిపోయి, మా టిఫిన్ కూడా అయిపోయింది. టిఫిన్ అయితే ఈరోజు ఇంట్లో నేను చేయలేదు, కొంచెం బద్దకించాను అనమాట. క్లైమేట్ కూల్గా ఉంది, అత్తగారులు కూడా ఎలా లేరు, బయట నుంచి ఏదైనా తెచ్చుకుని తినేద్దాం వేడిగా అని చెప్పేసి ఇతను టిఫిన్ అయితే తీసుకొచ్చారు. ఇద్దరం శుభ్రంగా చక్కగా వేడి చల్లటిగా ఉంది క్లైమేట్. ఇప్పుడు కొంచెం మబ్బు వదిలేసిందిలేండి, కొంచెం ఎండగా ఉంది, క్లైమేట్ కూల్గా ఉంది. వేడివేడిగా టీ చేసుకొని చక్కగా టిఫిన్ అయితే తినేసాము. కొలాయి పని అయిపోయింది, బట్టల పని అయిపోయింది. నిన్న నైట్ అన్నీ క్లీన్ చేస్తాను, ఇంకా బట్టల పని అయిపోయింది, దీపం అయిపోయింది, అన్ని పనులు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు మిషన్ పని అయితే స్టార్ట్ చేద్దాం. కాకపోతే ఇప్పుడు కొంచెం అన్నీ చేశాను కదా, కొంచెం రెస్ట్ తీసుకున్నప్పుడు అయితే స్టార్ట్ చేస్తాను. చాలా రోజులైంది ఇలా మీతో మళ్ళీ మాట్లాడి వీడియోస్ చేసి. ఇక మీద అనుకుంటాను కంటిన్యూ చేద్దాం చేద్దాం చేద్దామని. ఎవరైనా ఉంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, నాకు ఇంకా అది నాకు పోలేదన్నమాట. వీడియోస్ అనేది తీయలేకపోతున్నాను వాళ్ళ ముందు, కొంచెం ఏదో తెలియని ఫీలింగ్లా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక మీదైనా కంటిన్యూ చేస్తానో చేయనో చూడాలి. లక్షవారం కూడా కొంచెం చిన్న పని అయితే ఉంది, ఆ రోజే చెప్తాను. లక్షవారం దీపం పెట్టేటప్పుడే ఆ రీజన్ ఏంటి, ఆ పని ఏంటి అనేది కూడా మీకు చెప్తాను అనమాట. ఇది ఈరోజు మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయ్యింది. ఇంకా ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ అంతా తీయడానికి అయితే ట్రై చేస్తాను. చెప్పలేం ఎలా ఉంటుందో ఏంటో. ప్రజెంట్ అయితే ఇప్పటికైతే అనుకుంటున్నాను. ఇప్పుడు కాసేపు కూర్చొని మిషన్ పని అయితే స్టార్ట్ చేస్తాను.
ఇంకా ఏంటి ఆ స్పెషల్ ఏంటి అంటే, ఎందుకు వీడియోస్ ఇంకా గాబర గాబరగా చెప్తున్నాను, స్టార్టింగ్లో చెప్పాను కదా, నేను ఉదయం దీపం పెట్టినప్పటికీ చేసినప్పటికీ ఆ న్యూస్ అయితే తెలీదు. రీసెంట్గా మా చెల్లెల పాప మెచ్యూర్ అయిందనమాట. అదే మైనర్ ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇంకా మా పాప హాఫ్ సారీస్ అంటే మాలో ఏంటంటే అన్నీ అడ్జస్ట్ చేసుకుంటాం, అన్నీ వేస్ట్ వేస్ట్ ఖర్చులు ఏం పెట్టమన్నమాట. ఒకళ్ళ దగ్గర ఉంటే దానికి మెజర్మెంట్ చేసుకోను అంటే ఆ రోజుకి ఏదైతే కొత్తగా అవసరమో అది కొనేసుకుంటాము. కొనేసుకొని మిగతాదంతా అడ్జస్ట్ చేసుకొని వీళ్ళవి, వాళ్ళు మా చెల్లెలివి, అలాగే మా మరదలివి, అందరివి మా దగ్గర ఉన్నవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని అప్పటికి అన్నీ అరేంజ్ చేసుకుంటాం. కొత్తగా కొనేసి డబ్బులు వేస్ట్ చేయడం మాకు ఎవరికి ఇష్టం ఉండదు.
స్పెసిఫిక్గా మా చెల్లికి నాకైతే అసలు ఇష్టం ఉండదు అనమాట. దాని దగ్గర ఏదున్నా నా దగ్గర ఏదున్నా అలా అడ్జస్ట్ చేసేసుకుంటాము, వేస్ట్ అయితే చెయ్యము. ఇంకా మా పాప ఫంక్షన్, హాఫ్ సారీ ఫంక్షన్ డ్రెస్సులు అన్నీ ఉంటే తనకైతే అన్ని ఆల్ట్రేషన్ అయితే చేశాను. కొంతవరకు కొన్ని అయ్యాయి, కొన్ని అవ్వలేదు. అంటే నా మిషన్ మీద కొన్ని అవ్వవు కదా, అందుకు కొన్ని అయ్యాయి, కొన్ని అవ్వలేదు. అన్నీ కుట్ల మీద కుట్లు వేసాను, కావాలంటే అక్కడ ఇప్పుకోవచ్చు అనేసి. ఇదంతా నిన్న మండే రోజు ఇవంతా చేసుకొని ఉన్నాను. నాకు ఆ ఫోన్ వచ్చిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని అవన్నీ బట్టలన్నీ స్టిచ్ చేశానండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మంగళవారం రోజు వ్లాగ్ 90% ట్రై చేస్తాను తీయడానికి, ఎందుకంటే క్యాంప్కి వెళ్తాం కదా, ఇంకా అన్నీ వాళ్ళు ఏదో కొంచెం కొంచెం పనులు అయితే చెప్పారు, అవన్నీ చూసుకొని నాకు పర్సనల్గా కొన్ని పనులు అయితే ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని పిల్లలకి ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి అన్నమాట. ఒకసారి స్కూల్కి ఇతను వెళ్ళి పర్మిషన్ అడుగుతారు, పర్మిషన్ అడిగి వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళ బట్టలు కూడా అన్నీ రెడీ చేసుకొని ఇంకా బయలుదేరాలన్నమాట.
అయితే ఇది నైట్ అంతా కూడా మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో ఉదయాన్నే అప్లోడ్ చేసేద్దామని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా, తనైతే అంటే నా పాప, అదే మా పాప అయితే ఏంటి, తన పాప అయితే ఏంటి, ఇద్దరు నా కూతుర్లే. కాకపోతే నాకు ఒక టెన్షన్ అయితే ఉండిందనమాట, ఎలా అవుతుంది ఏంటి. అందరూ దానికి ఉన్నారు సపోర్ట్గా, మా చెల్లికైతే చుట్టుపక్కల అందరూ ఉన్నారు సపోర్ట్, ఎందుకంటే అత్తలు, మాయలు, అమ్మ, పిన్ని అందరూ అక్కడే ఉన్నారు. నేను ఒక్కదాన్ని ఎస్టీడీ కానీ వాళ్ళందరూ లోకల్ కాబట్టి ఇంచుమించు ఒక 1 అవర్లో అందరూ అటెండ్ అయిపోతారు. ఆల్రెడీ అందరూ అటెండ్ అయిపోయారు అక్కడ. నేను వీడియో కాల్లో చూశాను అనమాట. మనకు ఆత్రం ఆగదు కాబట్టి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కాబట్టి వీడియో కాల్ అన్నీ చేస్తూనే ఉన్నాను నేను. అందుకే నేను సరిగ్గా ఏ పని కూడా చేయలేకపోయాను ఇంట్లో. ఇప్పుడు అన్ని మంగళవారం రోజు ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకొని బట్టలు ఎక్కడొక్కడ పెట్టేసి పిల్లలు స్కూల్లో పర్మిషన్ అడిగి ఈరోజు మంగళవారం రోజు అయితే బయలుదేరుతున్నాను అనమాట.
అయితే చూసారు కదా, సండే రోజు మండే రోజు వ్లాగ్ ఇది. అలాగే అయోధ్య నుంచి వచ్చిన VVIP కూడా మీకు అర్థమైపోయింది, అదే రాముల వారు అనమాట. అయోధ్య నుంచి వచ్చారంటే సాక్షాత్ అతను వచ్చినట్టే లెక్క అని నేను అనుకుంటున్నాను. ఏదో స్టార్టింగ్ ఇలా పెట్టాను, బాగా పూజలు చేసుకుందాం అనుకునేసరికి ఇలా అయితే వచ్చింది. సరే దానికే ఉంది, ఇంకా కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఇంకా కంటిన్యూస్గా మన ఛానల్లో రాములవారి పూజ, శివదేవుని పూజ, త్రినాథ మేళం చాలా చాలా వస్తూ ఉంటాయి. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. కార్తీక మాసం ముందే అయిపోయింది కాబట్టి, లేదంటే ఈ పూజల హడావిడిలో వెళ్ళలేము, రావలేము, అసలే పూజలు పెండింగ్ వస్తూ ఉంటే నాకు అలా అని చెప్పేసి అయితే అయిపోయింది అనమాట. ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.